హలో అండి, అందరికీ నమస్కారం. నేను రంగా ఫ్రమ్ నిహారిక జ్యువెలరీస్. ఈరోజు మీ ముందుకి nine one six gold item locket తెచ్చాను అనమాట. రీస్టాక్ అయినాయి త్రీ డిజైన్స్, మూడు మూడు డిఫరెంట్ వెయిట్స్ డిజైన్స్ కూడా. రండి చూపిస్తాను ఒక్కొక్కటిగా.
ఇది వచ్చేసి ఫస్ట్ డిజైన్ ఓం లాకెట్ అండి. One point four twenty grams వస్తుంది. సింపుల్ డిజైన్, మొత్తం నైన్ వన్ సిక్స్ అనమాట. ప్లెయిన్ ఉంటాయి, ఏ స్టోన్స్ అవి ఏమి ఉండవు. సెకండ్ డిజైన్ చూపిస్తాను రండి. ఇది వచ్చేసి సెకండ్ డిజైన్ అనమాట. ఇది వన్ పాయింట్ ఎయిట్ గ్రామ్స్ వస్తుంది. చుట్టూతా స్టోన్స్ ఎంగ్రేవ్ వచ్చి చాలా బాగా వస్తుందండి. మీకు ఇవన్నీ కూడా one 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 point two inches ఏమి ఉంటాయి అనమాట. ఇది థర్డ్ డిజైన్ అనమాట అండి. ఇది కూడా నైన్ వన్ సిక్స్ గోల్డ్, మూడు కూడా nine one six gold lockets అనమాట. ఇది వచ్చేసి మీకు టూ పాయింట్ ఎయిట్ గ్రామ్స్ అనమాట. ఇది రెండిట్ల మీద చాలా పెద్దదన్నమాట. One point five inches long వస్తుంది. Complete nine one six gold అనమాట.
చూసారు కదండి డిజైన్స్. ఓం లాకెట్ అనేవి మళ్ళీ ట్రెండింగ్ లోకి వచ్చినాయి. సో మనం మళ్ళీ రీస్టాక్ చేసాం అనమాట. మరిన్ని డిజైన్స్ కోసం మా WhatsApp number seven double nine two zero four zero four zero four కి కాంటాక్ట్ అవ్వండి. యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇన్స్టాగ్రామ్ పేజ్ ని ఫాలో అవ్వండి. Thank you for watching Niharika Jewellery seven double nine two zero four zero four zero four. Thank you.